శాసనసభ్యుల వలసలు భారత రాష్ట్ర సమితిని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. గతంలోనే ముగ్గురు ఎమ్మెల్యేలు పార్టీని వీడగా తాజాగా మరో ఇద్దరు గుడ్ బై చెప్పారు. మరికొందరు శాసనసభ్యులు సైతం గులాబీ పార్టీని వీడతారని కాంగ్రెస్ నేతలు అంటున్నారు. కొందరు మాత్రం పార్టీ పెద్దలను కలిసి తాము పార్టీలోనే కొనసాగుతామని చెబుతున్నట్లు సమాచారం. అధికారం కోల్పోయినప్పటి నుంచి భారత రాష్ట్ర సమితి నుంచి నేతల వలసలు కొనసాగుతున్నాయి. వివిధ స్థాయిలోని ప్రజా ప్రతినిధులు, సీనియర్ నేతలు పార్టీని వీడుతున్నారు. ప్రత్యేకించి గతంలో పార్టీలోనూ ప్రభుత్వంలోనూ కీలకంగా పనిచేసిన నేతలు సైతం గులాబీ పార్టీని వీడుతున్నారు. లోక్సభ ఎన్నికల ముందు వలసలు జోరుగా సాగాయి. ఎన్నికల్లో భారాస ఒక్క సీటు కూడా గెలుచుకోలేకపోయింది. దీంతో పార్టీ నుంచి వలసలు ఇంకా పెరుగుతాయని, పలువురు శాసనసభ్యులు వీడతారని చర్చ జరుగుతోంది. భారాసలో కేసీఆర్ కుటుంబ సభ్యులు తప్ప ఎవరూ మిగలబోరంటూ కాంగ్రెస్ నేతలు పలు సందర్భాల్లో వ్యాఖ్యానిస్తూ వస్తున్నారు. తాజాగా మరో ఇద్దరు ఎమ్మెల్యేలు గులాబీ గూటిని వీడి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. సీనియర్ ఎమ్మెల్యే, మాజీ మంత్రి, మాజీ శాసనసభాపతి పోచారం శ్రీనివాసరెడ్డి రెండు రోజుల క్రితం కాంగ్రెస్ పార్టీలో చేరారు. పోచారంను అనుసరిస్తూ జగిత్యాల శాసనసభ్యుడు డాక్టర్ సంజయ్ కూడా గులాబీ కండువాను పక్కన పెట్టి హస్తం పార్టీలో చేరారు. దీంతో ఇప్పటి వరకు ఐదుగురు భారాస ఎమ్మెల్యేలు పార్టీని వీడి కాంగ్రెస్ లో చేరినట్లయింది. ఎన్నికల్లో గులాబీ పార్టీ తరఫున మొత్తం ముప్పై తొమ్మిది మంది గెలుపొందగా లాస్య నందిత మరణంతో వచ్చిన కంటోన్మెంట్ ఉప ఎన్నికలో ఆ స్థానాన్ని భారాస నిలబెట్టుకోలేకపోయింది. ముప్పై ఎనిమిది మందిలో దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లాం వెంకట్రావు, పోచారం శ్రీనివాసరెడ్డి, డాక్టర్ సంజయ్ కుమార్ ఐదుగురు ఎమ్మెల్యేలు పార్టీని వీడారు. కొనసాగుతున్న వలసలు గులాబీ పార్టీని కలవరానికి గురిచేస్తున్నాయి. కాంగ్రెస్ నేతలు మరింత మంది ఎమ్మెల్యేలు భారాసాను వీడుతారని పదే పదే ప్రకటనలు చేస్తూ వస్తున్నారు. మరికొంతమంది ఎమ్మెల్యేలు కూడా పార్టీని వీడతారని చర్చ జోరుగా సాగుతోంది. ఈ మేరకు కాంగ్రెస్ ముఖ్య నేతలు వారితో సంప్రదింపులు జరుపుతున్నట్లు సమాచారం. కొందరు భారాస ఎమ్మెల్యేలు మాత్రం ఆ ప్రచారాన్ని ఖండిస్తున్నారు. తాము పార్టీని వీడబోమని చెబుతున్నారు. కొందరు శాసనసభ్యులు వారి పరిధిలోని ముఖ్య నేతలు పార్టీ అధినేత కేసీఆర్ ముఖ్య నేతలను కలిసి తాము పార్టీలోనే కొనసాగుతామని చెబుతున్నారు. ఆదివారం కరీంనగర్, నల్గొండ, మహబూబ్నగర్ జిల్లాలకు చెందిన కొంతమంది నేతలు కేసీఆర్ ను కలిశారు. పార్టీని వీడతారని ప్రచారం జరుగుతున్న సందర్భంలో ఆ నేతలు అధినేతను కలవడం ప్రాధాన్యం సంతరించుకుంది. మాజీ మంత్రి కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్, మేయర్ సునీల్ రావు ఇతర నేతలు ఆదివారం కేసీఆర్, కేటీఆర్ తో సమావేశమైన వారిలో ఉన్నారు.